ఇల్లు రెంట్‌కి ఎతుక్కోవడం అనేది చాలా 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 కష్టమైన పని. అది అందులో మనకి తెలియని రాష్ట్రం, మనకి తెలియని భాష అయితే ఇంకా ఇబ్బందవుతుంది. సో, ఇది మేమందరం ఫేస్ చేస్తున్నాము. ఎవరమైతే IT కోసం వేరే స్టేట్స్‌కి వెళ్తున్నామో, ఆహ్, అది ము బెంగుళూరనే కాదు నా లెక్క, ముంబై గానీ, లేకపోతే కొంతమంది హైదరాబాద్‌కొస్తున్నారు పాపం జాబ్స్ కోసం. ఇలా వచ్చిన ప్రతి ఒక్కళ్ళం కామన్‌గా ఫేస్ చేసే ప్రాబ్లమ్ వచ్చేసి హౌస్ హంటింగ్. అంటే ఇల్లు వెతుక్కోవడం. అంటే ఇంక రోడ్ల మీద పడి ఎతుక్కోవాల్సిందే. సో, అలా నేనెలా ఎతుక్కున్నాను ఇల్లు అన్నది చూపియడానికే ఈ వీడియో. అండ్ ఈ వీడియో తర్వాత నుంచి నాకు ఇల్లు దొరికింది గ్లాడ్‌లీ. ఆ ఇల్లు దొరికాక నేను దాన్ని ఎలా రెడీ చేశాను, దానికి మనం ఎలా ఎలా ఆహ్, అన్నీ ఇంకా దాన్ని ఎలా రెడీగా చేసుకున్నాము, ఎన్ దాన్ని ఎంత అందంగా తయారు చేశాను, ఎలా ఉండేదాన్ని ఎలా చేశాను, అవన్నీ కూడా ఇవాల్టి నుంచి ఎవ్రీ ఫ్రైడే సిక్స్ పీఎం రాబోతున్నాయి. So don't forget to subscribe. And ఒకవేళ మీరు ఈ వీడియోని తర్వాత చూస్తున్నట్టు అయితే దీని ఈ వీడియో కంటిన్యూషన్‌లోనే లేకపోతే సో ఆ కంటిన్యూషన్‌లోనే ఎక్కడో ఉంటాయి. లేదు అని అంటే మాత్రం మీరు నా ఛానల్‌కి వెళ్ళి ఎప్పుడైనా సరే చూసుంటే ఈ వీడియోకి హౌస్ హంటింగ్ వీడియోకి ముందు వెనకాలే ఉండుంటాయి. సో తప్పకుండా అవి కూడా చూడండి. Okay.
Welcome to Smile with Sowmya. So ఈ వీడియో యాక్చువల్లీ జనవరి ఫస్ట్ రోజు రిలీజ్ అవ్వాల్సిన వీడియో. కానీ నేనేమనుకున్నా అంటే మనం అన్నీ ఒకేలాగా చేద్దాము, ఒకటేసారి చేద్దాము, చేసి దాన్ని ఒక సిరీస్ లాగా రిలీజ్ చేద్దాము అని అనుకున్నాను. సో అందుకని చెప్పి అన్నీ అయిపోయి అంతా సెట్ అయ్యి ఇల్లు సెట్ అవ్వడానికి నాకు ఇంత టైం పట్టింది అన్నమాట. సో యా అండ్ ఇప్పుడు మీరు చూడబోయే వీడియో వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు తీసింది. నేను యాక్చువల్లీ కోవిడ్ అయిపోయింది తర్వాత మా ఆఫీస్ వాళ్ళు కంపల్సరీ చేశారన్నమాట బెంగళూరు రావడం. సో దానికోసం అని చెప్పి మేమందరం ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళం we move back to Bengaluru. Daily ఆఫీస్కి వెళ్ళాలి, వన్ టూ డేస్ కాదు డైలీ ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్తున్నాము. సో ఆఫీస్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలి అని నేను ఇక్కడికి మూవ్ అయిపోయాను. ఫస్ట్ నేను పక్కన ఒక హోటల్లో ఉన్నాను, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ అందరం అప్పుడప్పుడే మూవ్ అవుతున్నాము, సో ఇబ్బంది అవుతుంది, నేను కొంచెం ముందు వచ్చాను, కొంచెం ఇల్లు చూసుకుందాము అది ఇది అని. సో అలా నేను వచ్చాక ఇల్లు సెట్ చేసుకున్నాను. సో ఫస్ట్ డే జనవరి ఫస్ట్ రోజే ఇల్లు చూడడానికి బయలుదేరాను నేను. అండ్ చూసిన ఫస్ట్ డేనే నాకు ఇల్లు నచ్చేసింది. అంతగానో మా ఇంట్లో ఏముందో మీరు చూద్దరు. సో స్టే ట్యూన్ అండ్ చలో let's look into the video.
సో నేనైతే జనవరి థ డిసెంబర్ థర్టీ ఫస్ట్కే నేను బెంగళూరు వచ్చేసాను. అండ్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ రూమ్లోనే ఉన్నాను అన్నమాట. అండ్ ఇది ఒకటి నియర్ బైలో ఒక రూమ్ తీసుకున్నాను, సో that ఆఫీస్కి వెళ్ళి రావడం ఇబ్బంది అవద్దు అని, ఎందుకంటే నాకు సెకండ్ నుంచి ఆఫీస్ స్టార్ట్ అవుతుండే. So this is my place.
Hello guys, welcome to Smile with Sowmya. So అందరికీ ఫస్ట్గా very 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 happy new year. So welcome to twenty twenty four. పెద్ద తేడా ఏ ఉండదు, ట్వంటీ ట్వంటీ త్రీ ఎలా ఉందో అలానే ఉంటుంది. కాకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ జాన్ ఫస్ట్కి ఇప్పటికీ three sixty five days of evolution ఉంటుంది. అంటే నాలో అయితే చాలా చేంజెస్ వచ్చాయి. I hope every everyone's life has a change. So positive change వచ్చి ఉంటే హ్యాపీ ఫీల్ అవ్వండి, మనం పాజిటివ్ చేంజ్ మనం గమనిస్తున్నాము అని. ఒకవేళ నెగిటివ్ చేంజ్ వస్తే మాత్రం wait for few more days, పాజి అది పాజిటివ్ చేంజ్గా అవుతుంది. So this is what I felt and I learned from twenty twenty three. So voice కంప్లీట్గా పోయింది, ఎందుకంటే నేను బెంగళూరు వచ్చా, ఇక్కడ వెదర్ చాలా చల్లగా అయిపోయింది అండ్ నేను రాత్రి అంతా ఏసీలో పడుకున్నా. సో గొంతు మొత్తం పోయింది. అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరివి ఒకలా జరిగితే నా ఒకలా జరిగాయి. నేను బెడ్ ఎక్కి మంచిగా బిర్యానీ తిని నిద్రపోయా because I'm very tired. So ఇప్పుడు నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, ఏ బెంగళూరు వచ్చిన వాళ్ళకైనా, అంటే ఇక్కడ కొన్ని రోజులు స్టే చేసి లేకపోతే ఇక్కడ జాబ్ తీసుకున్న వాళ్ళకి కానీ ఫస్ట్ ఎదురయ్యేది స్టే. సో ఇప్పుడు నేను కొన్ని ప్లేసెస్ చూడబోతున్నాను, స్టే ఫిక్స్ అవ్వాలి, ఆ తర్వాత ఆ స్టేలో నేను సెట్ అవ్వాలి, ఇదంతా చాలా పని ఉంది. సో వెళ్దాం, ఇవాళ ఎట్లాగో హాలిడే కాబట్టి అదంతా సెట్ చేసేసుకొని ఎంత వీలైతే అంత తొందరగా కొంచెం తొందరగా సెటిల్ అయిపోవాలి ప్లేస్లోకి. సో that తర్వాత కూడా ఇంకా చాలా విషయాలు ఉంటాయి కదా. అండ్ ఈ నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ ఫోర్ మొత్తం ఇదే జరగబోతుంది నా నా వీడియోస్లో, నేను ఎలా ఒక ఇంట్లో సెటిల్ అవుతాను అన్నది. ఎందుకంటే నాకు పెద్దగా ఐడియా లేదు because I have been in hostel every time. So హాస్టల్లో ఉండడం, పీజీలో ఉండడం, లేదా ఇంట్లో ఉండడం కోవిడ్ వల్ల. సో ఇదంతా కొత్త నాకు, ఇల్లుని మేనేజ్ చేసుకోవడం, ఇల్లుని ఎలా చూపి ఎలా పెట్టుకోవాలి అదంతా. So I hope I hope I do well. మీరు కూడా చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అంటే అసలు ఏమీ రాని అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం, మీతో పాటు నేను చూస్తాను నేను ఎలా చేస్తాను అన్నది. Because నేను చాలా వాటిలలో నన్ను సర్ప్రైజ్ చేస్తున్నాను. I hope I surprise myself now too. Yeah so ముందు ఇల్లు చూసుకొని అండ్ మీకు కూడా కొన్ని వీడియోస్ చూపిస్తాను నేను ఇల్లు ఎలా చూస్తున్నాను అన్నది, అండ్ then వాటి గురించి కొంచెం మాట్లాడతాను. ఒక ఇల్లు అయితే నాకు నచ్చింది ఫొటోస్లో, I'm going to see that. అన్ని సెట్ అయితే అది తీసేసుకొని అన్నీ స్టార్ట్ చేయడమే. ఇంటీరియర్ డిజైన్లో కూడా మనం కొంచెం ఏలు పెడదాం అనుకుంటున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం. Bye. So let's get into the video.
నేనైతే త్రూ బ్రోకర్సే వెళ్ళానన్నమాట. ఇది నేను చూసిన ఫస్ట్ ఇల్లు. అస్సలంటే అస్సలు బాలేదు. చాలా కంజెస్టెడ్ ఉంది. చాలా ఇరిటేటింగ్‌గా ఉంది. అసలు వీడియో కూడా మిస్ అయిపోయిందనుకుంటా. నేను అక్కడ పైది కూడా వీడియో తీసుకొచ్చాను. కానీ నాకు అస్సలు నచ్చలేదు. అది ఫస్ట్ ఇల్లు. అండ్ ఇప్పుడు నేను సెకండ్ ఇంటికి వెళ్తున్నానన్నమాట. ఆహ్, సో నేను ఆయనకు ముందే చెప్పాను, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ కొంచెం నీట్‌గా, డిగ్నిఫైడ్‌గా ఉన్న ఇల్లు చూపియండి. ఇలా అయితే అస్సలు వద్దు. నేను ఉండలేను ఆ ఇంట్లో. ఇల్లు అంటే నాకు చాలా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పాను. So this is our second house. ఆహ్, ఈ ఇంటిని నేను సెకండ్ చూసాను అన్నమాట. జస్ట్ ఆ ఇల్లు చూసొచ్చాను. నెక్స్ట్ ఈ ఇల్లు చూసాను. ఆహ్, గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంది కాబట్టి నేను కొద్దిగా ఆలోచించాను. అరే! అరే గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంది ఎలా అది ఇది అని. ఆహ్, but this is the house what I really really liked from the photos also. కొంచెం కొంచెం పనులు మిగిలిపోయినాయి ఇంట్లో. ఆహ్, ఆ స్లాబ్ వేయించలేదు, ఆహ్, క్లీనింగ్ చేయించలేదు. ఆబ్వియస్లీ క్లీనింగ్ చేయించరు, మనం ఓకే అన్నాకనే చేయిస్తారనుకోండి. బట్ ఇలా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. అండ్ ఇంకొక మేజర్ పని ఏం మిగిలిపోయింది అని అంటే ఈ బాత్రూమ్. బాత్రూమ్‌లో వచ్చేసి ఇండియన్ పెట్టారు. ఆహ్, వెస్టర్న్ మారుస్తాను తనే అన్నారు. సో, అది మార్చి ఎగ్జాస్ట్ పెట్టి అదంతా అయ్యేసరికి కొద్దిగా టైం పడుతది. అండ్ బెడ్రూమ్ బెడ్రూమ్‌లో కూడా సామాను వాళ్ళదంతా పెట్టారు. సో, నేను మేజర్‌గా ఏం అడిగాను అని అంటే బెడ్రూమ్ ఒక్కటి వరకు ఖాళీ చేసి ఇవ్వండి. సో that నేను ఏమైనా సామాను ఉంటే లోపల పెట్టుకొని తాళం వేసేసుకోవచ్చు. ఆహ్, దట్ అలా అయితే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్నట్టు అడిగాను. అండ్ కిటికీలు, వెంటిలేషన్ అన్నీ చాలా బాగున్నాయి. ఆహ్, అండ్ నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ మీకు చెప్పినట్టు నాకు నా ఏదైతే ఇల్లు ఉందో నాగోలు ఇల్లు, నాకు ఆ ఇల్లు ఫీల్స్ వచ్చాయి. సొంత ఇల్లు, ఇది మన సొంత ఇల్లే అన్న అన్న ఫీలింగ్ వచ్చింది. సో నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి నాకు ఫుల్లీ ఫర్నిష్డ్. ఫుల్లీ ఫర్నిష్డ్ అంటే అందులో dressing table, normal table, sofa, cot, bed ఇలా అన్నీ ఇచ్చారన్నమాట. సో పాపం వాళ్ళన్నీ లోపలికి చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి పెట్టారు. అవన్నిటి కలుపుకొని ట్వంటీ సెవెన్ థౌజండ్ అయింది రెంట్. సో నాకైతే ఎక్కువే, చాలా ఎక్కువే. వన్ బిహెచ్కే మొత్తానికి ట్వంటీ సెవెన్ థౌజండ్ యూజువల్గా అయితే ఎక్కువే. కానీ ఆ పే ఆ స్పేషియస్ ఫీల్ అవన్నీ నాకు చాలా మంచిగా అనిపించినాయి. అండ్ అందులో నాకు ఎక్కడైతే ఈ ఈ ఇంటికి నాకు కనెక్షన్ అనిపించిందో అప్పటి నుంచి అసలుకే వదులుకోలేకపోయాను. సో అండ్ మా ఆఫీస్కి ఇది చాలా దగ్గర ఈ ఇల్లు, చాలా అంటే చాలా దగ్గర. నేను నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి. అండ్ బెంగళూరు ట్రాఫిక్ చూశాక ఎవరికైనా నడుచుకుంటూ వెళ్ళిపోయేంత దూరంలో ఇల్లు దొరికింది అని అంటే మాత్రం ఖచ్చితంగా కళ్ళు మూసుకొని తీసుకోవాలి అని డిసైడ్ అయిపోతారన్నమాట. సో నాకు కూడా అలానే అనిపించింది, అరే ఈ ట్రాఫిక్లో పడి మనం ఏం తిరుగుతాం, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు దగ్గరలో ఉన్నట్టు తీసుకుందాము. అండ్ కొత్త ఇల్లు అన్నమాట ఇది, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. నేనే ఫస్ట్ ఎంట్రీ ఆ ఇంట్లోకి. సో ఇంకా కొంచెం నాకు మంచిగా అనిపించింది, అరే ఒకళ్ళు ఉండి వెళ్ళిన ఇల్లు వాళ్ళంతా ఖరాబ్ చేసిర్రు, అట్లా కాకుండా ఇది కొత్త ఇల్లు, మనమే ఫస్ట్ లోపలికి వెళ్తున్నాం, మనమే అన్నీ చూసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. అలా నాకు మంచిగా అనిపించింది. అండ్ మా ఓనర్ కూడా ఇక్కడే ఉన్నారు. సో ఆయన అన్ని చూసుకుంటున్నారు. ఆయన మనకి ఏమైనా కావాలి అన్నా, నాకు ఏమైనా తీసుకురండి అని అన్నా పాపం చాలా హెల్ప్ చేస్తున్నారు. నాకు ఫిట్టింగ్స్లో కానీ వాటిలో వీటిలో చాలా హెల్ప్ చేశారు.
కొంచెం డిపాజిట్ తగ్గించారు సిక్స్టీ కేకి. So yeah, I like it.
So ఇప్పుడు మీరు ఇల్లు చూసారు కదా, ఆ ఇల్లు నాకు ఎందుకంత బాగా నచ్చింది అని అంటే, అండ్ ఇంకొకటి ఇదొక కన్ఫర్మేషన్, నేను ఇల్లు తీసుకున్నాను ఇల్లు తీసుకున్నాను అని వాడుతున్నాను వీడియోస్లో. నా ఉద్దేశం రెంట్ తీసుకున్నాను అని, కొన్నాను అని కాదు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారంట. మా మమ్మీ అన్నది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది లిక్కి, నువ్వు ఇల్లు తీసుకున్నా ఇల్లు తీసుకున్నా అంటే చాలామంది సొంత ఇల్లు తీసుకున్నా అనుకుంటున్నారు, కాదు అని. సో అది క్లారిటీ ఇవ్వమన్నారు. సో ఇక్కడ క్లారిటీ ఇస్తున్నాను. నేను ఇల్లు రెంట్కి తీసుకున్నాను బెంగళూరులో. ఇది రెంట్ ఇల్లే, నేను ఇల్లు తీసుకుంది రెంట్ ఇల్లే. కానీ నాకు ఈ ఇల్లు నచ్చడానికి రీజన్ ఏంటి, అసలు నాకు ఈ ఇల్లు ఎందుకు ఇంత నచ్చింది అని అనడానికి, ఇట్లా చూడగానే అసలు ఇలా ఎంటర్ అయ్యాను, చూశాను, ఆహా ఓకే ఇదే నాకు కావాల్సిన ఇల్లు అని ఫిక్స్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి నేను ఇంకా పేమెంట్ చేసేసాను. అంతగానం నాకు ఈ ఇల్లు ఎందుకు నచ్చింది అని అంటే, నా ఫస్ట్ హౌస్ ఏదైతే నేను నాగోల్లో తీసుకున్నానో ఆ వీడియోస్ ఎక్కడ పెట్టలేదు అది, ఎందుకంటే ఆ తర్వాత ఛానల్ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఆ ఇల్లు ఇల్లు మొత్తం అయిపోయాక ఛానల్ స్టార్ట్ చేశాను. తీసుకొని కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఆ ఇల్లు లాగానే ఉంది సిమిలర్గా ఈ ఇల్లు. సో అందుకే ఆ చూడంగానే అదొక ఫీల్ వచ్చేసింది అన్నమాట నాకు, ఆ ఇది నా ఇల్లే అన్న ఫీలింగ్. సో అందుకని వెంటనే తీసుకున్నాను ఇల్లు. అది అది రీ మేజర్ రీజన్. అన్ మేబీ అందుకే నేను కూడా ఇల్లు తీసుకున్నాను ఇల్లు తీసుకున్నాను నా ఇల్లు సెట్ చేశాను, అది అలా వచ్చేస్తుంది నాకే తెలియకుండా. Because ఈ ఇల్లు నాకు నాగోలు ఇల్లుని రి రిసెంబుల్ చేసేసరికి, ఏదైతే నా సొంత ఇల్లు ఉందో ఆ ఇల్లుని రిసెంబుల్ చేసేసరికి I feel very very connected to this house. And ఆ ఇల్లు నేనే తీసుకున్నాను, దాని మీద లోన్ అంతా తీసుకున్నాము, డాడీ చాలా హెల్ప్ చేశారు. సో ఆ ఇంటి గురించి, ఆ ఇంటి వీడియో గురించి నేను త్వరలో వీడియో పెడతాను. అండ్ ఎందుకంటే నాకు అది నాకు అది యూట్యూబ్లో పెట్టుకోవాలని ఉంది, అదొక అచీవ్మెంట్ నా లైఫ్లో. ఆ గృహప్రవేశం కానీ, అక్కడ ఆ ఇంటి కోసం నేను చాలా డెకరేషన్ చేశాను. ఈ ఇల్లు చూసాక మీకు అర్థ మీకు అర్థమవుతుంది నాకు డెకరేషన్ల మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో. సో ఆ ఇంటి గురించి అవన్నీ కూడా నేను ఆ వీడియోలో పెడతాను. And I hope you like this video. And ఇవాళ నుంచి ఎవ్రీ వీక్ ఒక వీడియో వస్తుంది, ఎందుకంటే అన్నీ నేను ఇవాళ ఎడిట్ చేసేస్తున్నాను. మీరు ఈ డ్రెస్లో నన్ను అన్ని ఎడిటింగ్స్ చూస్తారు. సో అన్నీ ఇవాళ ఎడిట్ చేసేసి పెట్టేస్తున్నాను. సో ఈ సిరీస్ మొత్తం వచ్చేస్తుంది అన్నమాట, every week one video on Friday. So don't miss it. Okay, six o'clock ఖచ్చితంగా సౌమ్య స్మైల్ విత్ సౌమ్యలో నా ఇంటి డెకరేషన్ గురించి వీడియోస్ వస్తున్నాయి. సో మర్చిపోకుండా చూడండి. And every Friday six P M I meet you guys. Bye, and don't forget to love yourself and subscribe for Smile with Sowmya. <laughs>